పోలీసులకు ప్రజలకు మధ్య అంతరం తొలగిపోయినప్పుడే సమస్యలు తగ్గి నేరాలు జరిగే ఆస్కారం ఉండదు. అందులో భాగంగానే పౌరుల్లో భద్రత నమ్మకం పెంపొందించాలన్న లక్ష్యంతో రాచకొండ పోలీసులు చేపట్టిన విజిబుల్ పోలీసింగ్ కార్యక్రమం అద్భుత ఫలితాలు ఇస్తోంది. సైకిల్, కాలినడకల పెట్రోలింగ్ నిర్వహిస్తూ ప్రస్తుత సమాజం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలైన సైబర్ నేరాలు, గంజాయి, స్నాచింగ్ వంటి వాటి నుంచి ఎలా కాపాడుకోవాలో ప్రజలకు వివరిస్తున్నారు పోలీసులు. అసలు ఈ కార్యక్రమం ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, పోలీసుల తదుపరి లక్ష్యాలేంటి, ప్రజలకు చేరువ కావడం వల్ల అందుతున్న ప్రయోజనాలేంటి తదితర విషయాలపై రాచకొండ సిపి సుధీర్ బాబుని అడిగి తెలుసుకుందాం.
రాచకొండ పోలీసులు స్టార్ట్ చేసినటువంటి ఈ విజిబుల్ పోలీసింగ్ అంటే సైకిల్ మీద ఫుట్ తోటి పెట్రోలింగ్ నిర్వహించడం సత్ఫలితాలు ఇస్తుంది. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని గురించి మరిన్ని విషయాలు రాచకొండ సిపి సుధీర్ బాబు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ కంగ్రాట్స్ సార్ ఈ యొక్క Initiative గురించి.
ఓ thank you. ఓ
సార్ దీని నుంచి అసలు ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది?
అంటే బేసికలీ మాకు 3 ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ వర్క్ చేస్తున్నాము. Visible policing, quick response and technology, use of technology in serving the people better and detecting the cases. ఈ ప్రాసెస్లో ఏంటంటే విజిబుల్ పోలీసింగ్ ఉన్నప్పుడు ఇది ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ జరుగుద్ది. దాని తర్వాత మాకు ఇప్పుడు చాలా మటుకి విమెన్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ అవుతుంది కాబట్టి వాళ్ళని ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ ఫోర్స్ ఉండాలి కాబట్టి విమెన్ ఆఫీసర్స్ని ప్యాట్రోల్ మొబైల్స్తో పాటు సైకిల్స్ పైన కూడా both women and men officers cycle పైన కూడా మేము వాళ్ళను ఏరియాలో మూమెంట్ ఇవ్వడం మూలంగా వాళ్ళు ఏరియా అవేర్నెస్తో పాటు వాళ్ళ ఫిట్నెస్ లెవెల్ పెరుగుతాయి. Every day they go on bicycle for 2-3 kilometers and they అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ కానీ లేకపోతే క్రైమ్ రిలేటెడ్ అవేర్నెస్ కానీ లోకల్ ఫెల్ట్ నీడ్స్ తీసుకుని ఆ ఏరియాలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. డ్రగ్స్ ఇప్పుడు కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి వాళ్లకు దానివల్ల వచ్చే నష్టాలు ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం వస్తుంది కాబట్టి విజిబుల్ పోలీసింగ్ ఒక ఆస్పెక్ట్ను ముందుకు తీసుకెళ్తున్నాం. సెకండ్ ఏంటంటే ఇప్పుడు మీకు సైబర్ క్రైమ్ మనకు జరుగుతున్నా కానీ occurrence of cyber crime now reduce.
Okay
Awareness create చేయడానికి వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఈజీగా అన్నోన్ యాప్స్ను డౌన్లోడ్ చేసుకోవడం కానీ లేకుంటే క్లిక్స్ చేయకుండా ఉండడం కానీ చెప్పడం మూలంగా అవి జరుగుతలేదు. సో సైబర్ క్రైమ్ ఇన్సిడెంట్స్ తగ్గుతున్నాయి, అఫెన్స్ అవుతున్నాయి బట్ నెంబర్ ఆఫ్ incident తగ్గుతున్నాయి.
ఓకే ఓకే
సో ఇవన్నింటి క్రియేట్ చేయడానికి కోసం చెప్పేసి ట్రాఫిక్ అవేర్నెస్ కోసం కూడా మేము చేయడానికి ఇదంతా ఈ కార్యక్రమాలు విజిబుల్ పోలీసింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏరియాలో.
సార్ ఇప్పుడు కానిస్టేబుల్స్ అందరూ కూడా రెగ్యులర్గా కాలనీలోకి వెళ్తున్నారు. పబ్లిక్ ఏం చెప్తున్నారు అంటే కానిస్టేబుల్స్కి పబ్లిక్ ఏం చెప్తున్నారు, ఇలాంటి విషయాలను వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు సార్?
యాక్చువల్లీ ప్రజలు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు because we are reaching out to them and వాళ్ళకు వాళ్ళ విషయాలు అర్థం చేసుకొని ఆ ఫెల్ట్ నీడ్స్, ఆ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చెప్తున్నాం. సపోజ్ ఒక షాపు ఉంటుంది, ఆ షాప్లో ఇంత మనం చైన్ స్నాచింగ్ చూసాం. ఒక లేడీ వచ్చి షాప్ రన్ చేస్తున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక వస్తువు కొనాలని అడిగి, then trying to give him that ఏదన్నా కొనడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆమె చైన్ స్నాచింగ్ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అలా వచ్చినప్పుడు అటువంటి ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలని మా విమెన్ ఆఫీసర్స్ కానీ మా స్టాఫ్తో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం మూలంగా చైన్ స్నాచింగ్ అక్కడే తగ్గిపోయింది. అంతేకాకుండా చైన్ స్నాచింగ్ ఎక్కడైనా సరే మా దగ్గర ఇప్పుడు 26 చైన్ స్నాచింగ్స్ అయినాయి. All 26 have been detected, not even single chain snatching went undetected.
oh ఓహో
అంతే. ఒకసారి ఒక మర్డర్ కేసు నిజామాబాద్ 5th టౌన్లో ఒక మర్డర్ కేసు అయింది, crime number 27 I believe, recent 2025లోనే.
yes yes sir.
అప్పుడు మా వాళ్ళు చేస్తున్నప్పుడు ఒక వెహికల్ వస్తే దాన్ని అనుమానాస్పదంగా ఉన్నప్పుడు చెక్ చేస్తే అతను వేరే దాంట్లో నేరస్తుగా దొరికింది. నిజామాబాద్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళ కేసు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రీవియస్ కూడా మాకు పాపులర్ డివైస్ ఉంటుంది, అందులో ఫింగర్ ప్రింట్ చెక్ చేసిన మూలంగా వేరే కేసెస్ ఏమి ఇన్వాల్వ్ అయినా కూడా తెలుస్తుంది. అంతకుముందు ఆ చేయడం మూలంగా ఒక మర్డర్ కేసులో ఉన్నట్టు, ఒక ప్రాపర్టీ అఫెన్స్ కూడా అతను నేరస్తుగా ఉన్నట్టు కూడా మనకు తెలిసింది. దీనివల్ల మా ఆఫీసర్స్ కూడా రెస్పాన్సిబిలిటీగా పెరిగి ఏ ఏరియాస్లో మేము ఫంక్షన్ చేయాలి, ఈ ఏరియాస్లో ఫంక్షన్ చేస్తున్నప్పుడు ప్రజలు కూడా మాకు అటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
Okay
మీరు ఇటువంటి ఏరియాస్ మా దగ్గర ఇటువంటి ప్రాబ్లం వస్తుంది, ఇటువంటి ఈవ్టీజింగ్ ఉంది, లేకపోతే ఓపెన్ ఏరియాలో డ్రింకింగ్ చేస్తున్నారని ఏమైనా ఉంటాయి, అవి మనకు చెప్పడం వల్ల అవి మేము ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రజలు కూడా మాతో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
okay
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి తగ్గట్టుగా మేము పనిచేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏరియాకి వచ్చాం, ఒక ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది అనుకోండి, వాళ్ళకి ట్రాఫిక్ ఇట్లా వస్తుంది, వెహికల్ పార్క్ చేస్తుంటున్నారు అని మాకు చెప్పడం మూలంగా ట్రాఫిక్ ఆఫీసర్లు వచ్చి ఆ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి కూడా ఉంటుంది. ట్రాఫిక్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్, దాన్ని ప్రాపర్ హ్యాండిల్ చేయాలంటే రెగ్యులర్గా కమ్యూనిటీతో టచ్లో ఉంటేనే అవుతుంది, దానివల్ల కూడా జరుగుతుంది.
okay ఓకే. ముఖ్యంగా మీరు ఏ ఏరియాలో అంటే పర్టికులర్గా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడెప్పుడు చేస్తున్నారు సార్ ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది ఎప్పుడెప్పుడు చేస్తున్నారు? ఏ స్పెసిఫిక్గా ఏమన్నా టైమింగ్స్ అనుకున్నారా?
ఎవ్రీ డే మన కమిషనరేట్లో 55 to 60 ప్లేసెస్లో విజిబుల్ పోలీసింగ్ జరుగుద్ది. అయితే ఈ సపోర్ట్ లైన్ ఎలా ఇచ్చామంటే మా పోలీస్ స్టేషన్లోని ఇన్స్పెక్టర్స్ 47 పోలీస్ స్టేషన్ ఉన్నాయి, ఆ ఇన్స్పెక్టర్స్తో వస్తూ పాటు మా ఏఆర్ నుంచి కూడా ఫోర్స్ వస్తుంది, ఆర్మడ్ సిఆర్ నుంచి కూడా వాళ్ళు వస్తారు.
ఓకే
వాళ్ళకు సపోర్ట్ లైన్ ఇదంతా ఫోర్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయడం కానీ, ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం కానీ, బైసికల్స్ మీద ఉన్నటువంటి ఆఫీసర్స్ వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నది కానీ, ఇవన్నీ issues cyber crime related awareness కానీ, లేకపోతే ఇందాక మీతో డిస్కస్ చేసిన యాంటీ డ్రగ్ అవేర్నెస్ చేయడం కానీ, ట్రాఫిక్ రిలేటెడ్ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో అట్లా అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, మేము ఇవి ఇట్లా ఒక 55 to 60 teams every day will be operating.
ఓకే
Mostly they will be doing the evening times 4 to 6 or 8 వరకు కూడా సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. పాపులర్ డివైస్ చెక్ చేయడం, దాని తర్వాత దాని ఫాలో అప్ యాక్షన్ చూసుకోవడం, లేకుంటే ఏమైనా రౌడీ షీటర్స్ ఉంటారు ఆ ఏరియాలో, వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చెక్ చేయడం, సమ్ సస్పెక్ట్స్ ఉంటారు, షీటర్స్ ఉంటారు, వాళ్ళని చెక్ చేయడం. మా దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, senior citizen care and concern desk అని చెప్పేసి. అంటే ఒక పేరెంట్స్ 60 70-75 year old ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు వేరే దేశంలో ఉంటారు, వేరే ఊరు ఉద్యోగం చేస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలని ఉంటుంది, కానీ చూసుకోలేకపోతుంటారు. వాళ్ళకు కేర్ కన్సర్న్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళు ఒంటరిగా ఉంటారు. వాళ్ళని వెళ్ళి మేము ఈ పాట్రోలింగ్ వెళ్ళినప్పుడు we'll visit those people that will find out their well being and all, like we'll ask them things, is everything okay, you want any support from police side, మేము కనుక్కోవడం. ఆ ఇంటరాక్షన్లో మనకు వాళ్ళ సేఫ్టీ సిస్టమ్ని ఎన్హాన్స్ చేయడం, క్రైమ్ తగ్గించడం కూడా జరుగుతుంది. దీనివల్ల మాకు ఇన్సిడెంట్స్ ఆఫ్ ప్రాపర్టీ అఫెన్స్ తగ్గాయి. లైక్ ఇందాక చెప్పినట్టుగా ఆల్ చైన్ స్నాచింగ్స్ తగ్గడంతో పాటు అయిన చైన్ స్నాచింగ్ కానీ డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మేము ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఈ సీసీ కెమెరాస్ అయితే రియల్ సివిలైజేషన్.
ఎస్.
సో మన రాష్ట్రంలో అన్ని కమిషనరేట్లో, అన్ని యూనిట్స్లో కన్నా highest number of CC cameras functioning ఉన్నది మన రాచకొండ కమిషనరేట్లోనే.
ఓ
Because these efforts, these things happening.
Sir, ఇప్పుడు భవిష్యత్తులో రాచకొండ కమిషనరేట్లో దీని అంటే ఇలాంటి విజిబుల్ పోలీసింగ్ ఇతర కార్యక్రమాల ద్వారా మీ లక్ష్యం ఏంటి సార్? భవిష్యత్తులో రాచకొండ కమిషనరేట్ ఏ విధంగా చూడబోతుంది?
అంటే దీని లక్ష్యం ఏంటంటే క్రైమ్ ఫ్రీ సొసైటీని క్రియేట్ చేయడం సాధ్యమైనంత వరకు. క్రైమ్ అవుతున్నా కానీ వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోగలగాలి, ప్రజలకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం, maximum utilization, optimum utilization of force చేయడం. తర్వాత బేసిక్ ఇష్యూస్ ఏమున్నాయి, ఇప్పుడు మనకు డ్రగ్స్ ఒక మేజర్ ప్రాబ్లం ఉంది, దాని తర్వాత ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, దాని తర్వాత సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం అని చెప్పేసి వీళ్ళతో మాట్లాడి అటువంటి ఒక safe and secured environs create చేయాలి అనేది ఒకటి. తర్వాత మా దగ్గర ఉన్న విమెన్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా సరైనటువంటి విధంగా పని కల్పించాలి. అంటే ప్రొడక్టివ్ వేలో empowering women is empowering ఆ పోలీస్ డిపార్ట్మెంట్, విమెన్ ఆఫీసర్స్ని.
Okay, yes yes yes
సో వాళ్ళని కూడా ఈ దీన్ని తీసుకొచ్చి వాళ్ళకి చాలా ఫ్రీడమ్ వచ్చింది. వాళ్ళు they are very confident no. Bicycles మీద వెళ్తున్నారు, సైకిల్ మీద వెళ్తున్నారు, లేకపోతే పాటల మొబైల్లో వాళ్ళు డ్యూటీలో ఉంటున్నారు, లేకుంటే you got blue colts also, they are running blue colts no.
yes.
So that's what overall confidence levels పెరుగుతాయి, క్రైమ్ తగ్గుద్ది, detection పెరుగుద్ది.
Okay okay సార్, మీరు అన్నప్పుడు రెగ్యులర్గా పోలీసింగ్ అంటే పెట్రోలింగ్ అంటే బైక్ మీద తిరుగుతారు పోలీసులు, వెహికల్స్ వెళ్తారని చెప్పేసి రెగ్యులర్గా ఒక అది రకమైన భావం ఉంటుంది.
ఇది
ఇది వెళ్తే పోలీసులంతా మనతో పాటే ఉన్నారు, మన బాధలు చెప్పుకోవచ్చు అన్న మీరు మాటలో అర్థమవుతుంది. సో వీళ్ళతో పాటు ప్రజలకు దగ్గరకు వెళ్ళినప్పుడు వీళ్ళు వాళ్ళ వివరాలు తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అంటే మీకు ఏం చెప్పారు రిప్లై?
అంటే వాళ్ళు ప్రజలు మేము ఓనప్ చేస్తున్నప్పుడు వాళ్ళు మళ్ళీ మాతో కలుస్తున్నారు, మమేకమవుతున్నారు. అది చాలా గ్రేటెస్ట్ అచీవ్మెంట్. దాని తర్వాత ఇందులో ఇష్యూ ఏంటంటే goodness to the good people, wrong people ఉంటే will firmly handle them.
Okay
So that message also will communication with the people that any wrong elements, rowdy elements ఉన్నా కానీ వాళ్ళ మీద సీరియస్గా చర్య తీసుకునే విధంగా చేపడుతున్నాం.
okay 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 okay. So చూసాం కదా రాచకొండ సిపి గారు చెప్తున్న వివరాలు. ఈ విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వీళ్ళు సైకిల్ మీద ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నటువంటి విషయాలు చాలా అంశాలను గుర్తించాం. ముఖ్యంగా ప్రజలకి పోలీసులకి మధ్య ఉన్నటువంటి ఆ అంతరాన్ని తగ్గించడంతో పాటుగా సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి సైబర్ క్రైమ్ కావచ్చు, ఇతర డ్రగ్స్ సంబంధించినటువంటి నేరాలు కావచ్చు, వీటన్నింటిలో కూడా తగ్గించేందుకు మేము కృషి చేస్తున్నట్లుగా ఆయన చెప్పారు. రాచకొండ కమిషన్లో తీసుకున్నటువంటి ఈ ఇనిషియేటివ్ దాదాపు రాష్ట్రంలో దాదాపు అన్ని చోట్ల కూడా ప్రస్తుతం అమలవుతుంది. ఇనిషియేట్ తీసుకున్నటువంటి సుధీర్ బాబు నిజంగా వాళ్ళని హ్యాట్సాప్ చెప్పాల్సిందే.